రైతులకందరికీ నమస్కారము. నా పేరు రంగన్న, నాది దేవనకొండ మండలము, కర్నూలు జిల్లా, కుంకునూరు గ్రామము. దాదాపు అంటే నేను వ్యవసాయం చేపట్టి 15 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. ప్రతి ఒక్క పంట చేసినాను, చిల్లి చేసినాను, వంకాయ చేసినాను, చిక్కుడు చేసినాను, పత్తి చేసినాను. చాలా రకాల మందులు వాడిన కానీ మాకేం పెద్దగా దిగుబడి రాలేదు. విఏఎల్ వాళ్ళది కంపెనీ వాళ్ళు మాకు కొన్ని ప్రొడక్టులు ఇచ్చినారు, పిచికారీ చేసినాము. ఆ మందుల వల్ల బాగా లబ్ధి పొందినాము. ఒక మందు వచ్చేసి తులిప్. దీని వల్ల పనితనం ఏముందంటే పూత వస్తది, పూత రాలేదు, ఉన్న కాపుని షెడ్ చేస్తది. కొట్టి చూడండి మీరే, మంచిగా దిగుబడి గాని వస్తది. ఇంకోటి మాకి కొన్ని ఏరు వ్యవస్థలు బాగా రానందుకు చిన్న మొక్క ఉన్నప్పుడు జీవన్ గోల్డ్ అని మందు ఇచ్చినారు. ఈ దీని వల్ల గాని ఏరు వ్యవస్థ బాగా పెంచుతుంది, ఏరు గాని బాగుంటుంది, కాండాలు గాని బాగా ఏరుకుళ్ళు రానిదు, చెట్టు గాని చనిపోవు. రైతు దీని వల్ల లబ్ధి పొందుతారు. ఇంకోటి మాకు ఇచ్చినారు, పురుగు పడుతుంటే మిరపలో ఇగ్నిస్ పిచికారీ చేసినాము. ఏదన్నా పూతలో పురుగు గాని, కాయ పుచ్చు పురుగు గాని, ప్లస్ దీంతో పాటు కాపు సెట్టింగ్ గానీ అయింది, పురుగు పోయింది, చెట్టు గాని బాగా ఆరోగ్యంగా ఉంది. విఏ వాళ్ళు కంపెనీ వాళ్ళు ప్రొడక్ట్లు కొట్టిన తర్వాత నా దాంట్లో పూత గాని డ్రాప్ కాలేదు, బాగా మంచిగా కాపు గాని బాగా ఖర్చుకునింది. ఇది వచ్చేసి డిడి రకము, బాగా లావుగా జంపుగా వచ్చింది. ఇది మందు పిచికారీ చేసిన తర్వాత విఏ వాళ్ళది. ఇవి వచ్చేసి తేజ రకాలు, ఇవి గాని బాగా లావుగా జంపుగా వచ్చింది ఈ మందు పిచికారీ చేసిన తర్వాత. మందులు గాని ప్రొడక్టులు బాగున్నాయి చూడండి. చిల్లి కావాలంటే పూతలు గాని కాపు సెట్టింగ్ గాని మంచిగా అయింది. ఇంత మంచి మందులు ఉన్న కంపెనీకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.